పని చేసే విధానం చాలా రకాలుగా ఉంటుంది. అందరూ పని చేయాలి. రిటైర్ అయినా పని చేసుకోవాలి, రిటైర్ అవ్వకపోయినా ఎక్కడైనా చేసుకోవాలి. పని అన్నది కామన్ ప్రతి వాడికి. అది ఏ పని అన్నది ఏదైనా అవ్వనివ్వండి, ఏ పనైనా ఉండండి. చదవ చదవడం అవ్వచ్చు, లేకపోతే ఒక జాబ్ చేయడం అవ్వచ్చు, వంట చేయడం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో ఆ పని చేసే విధానం ఎలా ఉండాలంటే స్మార్ట్గా ఉండాలి, రైట్? అంటే స్మార్ట్గా అంటే ఏంటి, ఏదో నీట్గా డ్రెస్ వేసుకుని పౌడర్ వేసుకుని చేసేయడం కాదు. స్మార్ట్గా అంటే మన పాత జనాలు, పాత వాళ్ళు ఇప్పుడు పని చేయాలంటే బియ్యం నానబెట్టి ఎండబెట్టి తర్వాత తిరగల్లో వేసి చేసి ఇలా ఇలా చేసుకుని ఇప్పుడు పిండి చేసేవారు. అప్పుడు ఆ రోజులకి అదే బెస్ట్. కానీ ఇప్పుడు ఏమవుతుంది, డైరెక్ట్గా షాప్కి వెళ్ళి లలిత బ్రాండ్ నూక బియ్యం నూక ఇమ్మంటే ఇచ్చేస్తారు వాళ్ళు వెంటనే. అదంతా రెడీమేడ్ అవైలబుల్ అన్నమాట. ఇది స్మార్ట్ అంటే దాన్ని ప్రాసెస్ చేసి బియ్యం నూక కింద చేసి దాంట్లో పిండి పక్కన పెట్టి ఒక నీట్గా కవర్ చేసి ఇవన్నీ అమ్మేస్తున్నారు. This is smart work. కాబట్టే అందరూ తిరగళ్ళని బయటపడేశారు, ఎవరు చేయట్లేదు. సో మనం చేసే పని ఎలా ఉండాలంటే స్మార్ట్గా ఉండాలి. ఒక పనిని మనం చేస్తున్నాం అంటే దాంట్లో మనం ఎనర్జీ తక్కువ ఉండి తొందరగా పని అయిపోయేలాగా, తొందరగా పని అవ్వాలి, సక్సెస్ఫుల్గా పని అవ్వాలి, రైట్? సో ఇలాగా మనం ప్లాన్ చేసుకుని చేస్తే డెఫినెట్గా ఉంటుంది. అంటే మనం చేసే పని ఇప్పుడు వంట చేస్తారు కదా, నలుగురు లేడీస్ని తీసుకుంటే వంట చేసేవాళ్ళని నలుగురు లేడీస్ డిఫరెంట్ డిఫరెంట్ అప్రోచెస్లో చేస్తారు వాళ్ళకి అనుగుణంగా. కొంతమంది ఏం అవ్వకుండా అలవకుండా చేసేస్తారు, కొంతమంది ఎంత పప్పు వేపుడు చేసినా సరే అలిసిపోయి చెమటలు పట్టేసినట్టు చేస్తారు. అంటే పనిలో వాళ్ళకి ఆ వీలు తెలియకపోతే అలా వస్తుంది అనమాట. పనిలో వీలు తెలుసుకుని ఓకే ఓ కష్టపడకుండా, గానుగద్దులా కష్టపడకుండా స్మార్ట్గా చేస్తే బ్యూటిఫుల్గా ఉంటుంది. నా ఎగ్జాంపుల్ కూడా అదే. Thank you.